ఏదైనా పంట వేసినాం అన్నా కూడా దానికి రాదు అది. కాబట్టి జాగ్రత్తగా గమనించుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకొని చేస్తే ఇంకా మనకు వచ్చే సీజన్లో కూడా 3850 కాకుండా ప్లస్ 2 అంటే ఇంటూ 2.
లీడర్ లేవు సార్, రైతులు.
60%, స్టేట్ గవర్నమెంట్ 40% దీంతో మనకు ఉచితంగా రైతులకు ఈరోజు వేరుశనగ మన విత్తనాలు ఇస్తున్నాం. దానిలో భాగంగానే ఈ కార్యక్రమంలో నాతో పాటు వేదిక మీద ఉన్న పెబ్బేరు మార్కెట్ చైర్మన్ ప్రమోదన్ రెడ్డి గారు, wanaparthy మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారు, అట్లనే సింగల్ విండో అధ్యక్షుడు కోదండరామిరెడ్డి గారు, అట్లనే మన మార్కెట్ వైస్ చైర్మన్ విజయవర్ధన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యులందరూ ఉన్నారు. అన్ని గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఈ క్లస్టర్లో గుమ్మడం క్లస్టర్లో ఉన్న మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, పత్రికా మిత్రులు, వాళ్లకు, ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకందరికీ, రైతు పెద్దలకందరికీ నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నా. మనం ఇప్పటిదాకా మనల్ని మాట్లాడినట్టు ఇవన్నీ మేము మాట్లాడినా మాట్లాడకపోయినా, నేను అబద్ధాలు చెప్పినా ఇంకోరు అబద్ధాలు చెప్పినా ఇవన్నీ మీకు తెలుసు. రైతులకు అన్నీ తెలుసు. రైతు అన్ని కష్టాల నుంచి వస్తాడు కాబట్టి పంట చేతికి వచ్చే వరకు గ్యారెంటీ ఉండకపోయినా వేరే దానికి పోకుండా పొలాన్ని నమ్ముకొని బతికే రైతు బిడ్డల కోసం అప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి కంటే ముందు అంతకు ముందున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, అంతకు ముందున్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు కానీ పెబ్బేరు మండలానికి సంబంధించి, శ్రీరంగపూర్ మండలానికి సంబంధించి పాతకాలంలో జూరాల కట్టినప్పుడు జూరాల కెనాల్స్ వచ్చినాయి. దాని తర్వాత మళ్ళా ఒకటి ప్యాకేజ్ నెంబర్ 27, ప్యాకేజ్ నెంబర్ 17 వచ్చినప్పుడు శ్రీరంగపూర్లో మిగిలిపోయిన మండలాలు, పెబ్బేరులో మిగిలిపోయిన మండలాలు కానీ, దాంతోపాటు రామన్పాడు కెనాల్స్ కానీ ఇవన్నీ చేసిందంతా కాంగ్రెస్ పార్టీ. 9.5 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక ఒక తూము కూడా రిపేర్ చేయలే, ఒక ఎక్కడేం కెనాల్ ఇంత సిల్టు కూడా చేయలే, వాళ్ళు ఏం చేసింది లేదు. వాళ్ళకు ఈ మనకు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకటే ఒక స్కీమ్, రైతు అప్పుడున్న రైతు బంధు అని పెట్టి ఒక 10,000 ఇచ్చి చేతులు దులుపుకుంటుండే. సబ్సిడీ విత్తనాలు లేకుండే, ఫ్రీ విత్తనాలు లేకుండే, దాంతోపాటు అక్కడ ట్రాక్టర్స్ కానీ, కల్టివేటర్స్ కానీ, కేబుల్స్ కానీ, ఆ రైతుకు సంబంధించిన సీడ్స్ కానీ, ఈ అవగాహన కానీ ఏం చేయలేకుండే. సో వాళ్ళు చేయలేరు, వాళ్ళని ఇంటికి పంపించినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రిని చేయని విధంగా మన పాలమూరు ముద్దుబిడ్డ ఇక్కడ నుంచే మన వనపర్తిలో చదువుకొని, కొండారెడ్డిపల్లి పుట్టి వనపర్తిలో చదువుకొని కొడంగల్ ఎమ్మెల్యే ఉండి 14 నియోజకవర్గాలకు నేను ఇక్కడ పుట్టి పెరిగిన, ఈ పాలమూరు మట్టిలో ఇక్కడే పుట్టి పెరిగిన, ఇక్కడే చచ్చిపోతా కాబట్టి నా పాలమూరు రుణం తీర్చుకునే అవకాశం బూర్గుల రామకృష్ణారావు గారి దగ్గర తర్వాత నాకు వచ్చిందనే ఉద్దేశంతోన గౌరవ ముఖ్యమంత్రి గారు, మీకు గుర్తుంది, మనందరం 1,00,000 మంది రైతులం మామనార్ పోయినాం, గుర్తుందా? ఆ రోజు అక్కడ డిప్యూటీ సీఎం ఉన్నాడు వేదిక మీద, మిగతా మంత్రులు ఉన్నారు, మిగతా principal secretary, CS, chief secretary అధికారులు అందరికీ ఏం చెప్పిండంటే మైకుల్లే చెప్పిండు, నేను పుట్టి పెరిగిన పాలమూరు కోసం, నేను పుట్టి పెరిగిన పాలమూరు 14 నియోజకవర్గాల మా రైతుల కోసం, మా ప్రజల కోసం ఒక్కొక్క సంవత్సరం తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో సంవత్సరానికి 20,000 అట్లా 5 ఏళ్లకు 1,00,000 కోట్లు నేను తీసుకుంటున్నా, మీరు సహకరించాలి. మీరందరూ మా ఉమ్మడి మామనాడు జిల్లా రైతులకు, ఉమ్మడి మామనాడు జిల్లా డెవలప్మెంట్కు మీరందరూ డిప్యూటీ సీఎంతో సహా అందరూ మంత్రులు నాకు సహకరించాలని వాళ్ళందరినీ ఒప్పించి మెప్పించి మనకు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇంత పెద్ద 2,000 1,700 కోట్లు మనకు ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ మిగిలిపోయిన ప్రాజెక్టులు కానీ ఇవన్నీ వస్తున్నాయంటే మన బిడ్డ అక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి. సో దాంతోపాటు అంతకుముందు ఇప్పటిదాకా శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్లు అంతకుముందు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అంతకుముందు ఈ సీలింగ్ యాక్ట్ కానీ బ్యాంకింగ్ యాక్ట్ కానీ ఇందిరమ్మ ఉన్నప్పుడు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చేసినాం. మన ఇందిరమ్మ ఇల్లు, మన ఊర్లలో ఇందిరమ్మ ఇల్లు కాలనీస్ కానీ సిటీస్లో కానీ భారతదేశంలో ఏ మారుమూల గ్రామానికి పోయినా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ కాలనీ లేని ఊరే ఉండదు. సో అది కూడా మన కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇవన్నీ జూరాల కానీ, నెట్టెంపాడు కానీ, కేఎల్ఐ కానీ ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉన్న అన్ని ప్రాజెక్టులు చేసింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ 9.5 సంవత్సరాలు ఉన్నారు, వాళ్ళు ఏం చేయలేదు. దాంతోపాటు ఇక్కడ ఇవన్నీ బోర్డులు ఉన్నాయి. ఇట్లా కొంతమంది రుణమాఫీ చేసిండ్రు, అదేడ చేసిండ్రు అంటే అందుకని రైతుల పేర్లతో సహా ఓన్లీ వనపర్తి నియోజకవర్గంలో ఎంత అమౌంట్ వచ్చింది తెలుసా? వనపర్తి నియోజకవర్గంలో రుణమాఫీకి సంబంధించింది ఓన్లీ వనపర్తి నియోజకవర్గంలో 193 కోట్లు మనం రైతులకు రుణమాఫీ చేసినాం. దాంతోపాటు రైతు భరోసా, మనం వేసిన రైతు భరోసా 180 కోట్లు రైతులకు వేసినాం. దాదాపు ఇవన్నీ 300 హైదరాబాద్లో బంజారా హిల్స్లో కానీ, వనపర్తిలో పెద్ద సేట్లు కానీ, పెబ్బేరులో పెద్ద సేట్లు కానీ, ఆ పక్కన ఉన్న కర్నూలులో పెద్ద పెద్ద సేట్లు, డాక్టర్లు కానీ వాళ్ళు తినే సన్న బియ్యం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ గుమ్మడంలో ఉన్న మా రైతులు ఎందుకు తినకూడదని సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర కూడా మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. దీనికి అన్నింటికీ మనకున్న అగ్రికల్చర్ శాఖ మంత్రి, ఆయన పేరు తుమ్మల నాగేశ్వరరావు గారు. రేవంత్ రెడ్డి గారు సర్కార్లో 22 ఏళ్ళు 7 సార్లు గెలిచిండు, 22 ఏళ్ళ నుంచి మినిస్టర్ ఉన్నాడు. ఇంతకుముందు జానారెడ్డి గారికి ఆ రికార్డు ఉండే, ఆ రికార్డు బ్రేక్ చేసి సీనియర్ మంత్రి ఆయన ఉంటే సెక్రటరియట్లు ఉంటాడు, లేకపోతే జిల్లాలు తిరుగుతాడు. ఈ రెండు కాకపోతే చక్కగా సత్తుపల్లి పోయి ఆయన పొలములు అగ్రికల్చర్ చేసుకుంటాడు. అట్లాంటి అనుభవం ఉన్న మంత్రిని పెట్టిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం ఒకసారి అభినందనలు తెలపాలి. ఆయన ఆ తుమ్మల నాగేశ్వరరావు గారు రోజు పొద్దున్న లేచి మాకందరికి ఫోన్ చేస్తాడు, నీవు ఎట్లాంటి పరిస్థితిలో వనపర్తిలో 10,000 ఎకరాలు పామాయిల్ పెట్టిపోయాలి, అట్లనే ఈ వేరుశనగకు సంబంధించిన ఆయిల్ సీడ్స్ కానీ ఇవన్నీ రైతులకు మోటివేట్ చేసి ఇవన్నీ చేపిస్తే కల్తీ లేకుండా మనం తినాలన్న ఉద్దేశంతో అన్నతో మాకు 7,000 ఎకరాలు ఉంది, ఇంకొక 3,000 ఎకరాలు ఈ సంవత్సరంలో మా రైతులకు చెప్పి పామాయిల్ పెట్టిస్తాను నేను మాట ఇచ్చి, పక్కల జిఎంఆర్ గారు నేను ఆయన దగ్గరికి వెళ్ళి దాదాపు 70 కోట్లకు సంబంధించిన ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ తీసుకొచ్చినాం మేమే. మన సంకిరెడ్డిపల్లి కాడ ఫౌండేషన్ కూడా వేసినాం. దాంతోపాటు ఒకటి ఇంతకు ముందు మీరు వినింటారు, అంతకు ముందున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వీరాపల్లిలో ఒక మంచి ల్యాండ్ ఉంటుంది, మా పక్క విలేజ్, మా శివారు పక్కన ఉంటుంది, అది కమాండ్ మాకు ఎంపీటీసీ ఉండే, నేను అక్కడ నుంచి ఎంపీటీసీ గెలిచిన. మొత్తం 11 మీటర్లు తీసినా కూడా ఎర్రమట్టి వస్తుంది. దాన్ని వేరుశనగ పరిశోధన కేంద్రం అని నేను ఎంపీపీగా నేను రికమెండ్ చేసి నేను ఆ ఫైల్ ముందరకు తీసుకెళ్ళిన తర్వాత అది అట్లా ఫౌండేషన్ వేయలేదు, అది ఏం చేయలేదు. ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ను తీసుకొచ్చి నేను ఫౌండేషన్ వేస్తాను మెగారెడ్డి సార్, దాన్ని డెవలప్ చేయాలంటే దాదాపు 2 కోట్లు నా సొంత డబ్బులు పెట్టి మొత్తం లేవల్ చేసి అది అట్లే పెండింగ్ ఉంది. దాన్ని త్వరలోనే వేరుశనగ పరిశోధన కేంద్రం తీసుకొచ్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటా, అది కూడా తీసుకొస్తాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ మన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాం, ఇంకా చాలా స్కీమ్లు మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం, మహిళల కోసం చాలా చేస్తున్నాం, తెలంగాణ రైతుల కోసం చేస్తున్నాం. ఇవన్నీ మీరు ఇచ్చిన 6 గ్యారంటీలో ఇన్ని చేసిండ్రు కానీ ఇంకా కొన్ని చేయలేదని అక్కడక్కడ మనోళ్ళకు ఉంది. ఆ కొన్ని కూడా 3 చేయలే. ఏంటి వేటి చేయలేదంటే ఆ 2,500 మహిళలకు ఇస్తాను ఇవ్వలేదు, ఆ మిగతా 2,000 పెన్షన్ 4,000 ఇస్తామని ఇవ్వలేదు, ఆ 2 చేయలేదు. ఎందుకు చేయలేదంటే మరి నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ తొందరలో మీకు అర్థమవుతుంది. ఇవన్నీ ఎందుకు చేయలేదంటే మనం 2014 నాడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మకు ఢిల్లీ పోయి మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ పోయి కాళ్ళ మీద పడి నేను తెలంగాణ పోయిన తర్వాత ఆలోచన చేసి మీ పార్టీలో విలీనం చేస్తానని చెప్పి హైదరాబాద్ వచ్చిన తర్వాత మనల్ని మోసం చేసి ముఖ్యమంత్రి అయిండు. సరే అయిండు. అయిన తర్వాత మన ముఖ్యమంత్రి అప్పుడున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఆయనకు అధికారం అప్పచెప్పినప్పుడు 27,000 కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ మన కేసీఆర్కి మనం అప్పచెప్పినాం. ఆయన మనకు మళ్ళా 9.5 ఏళ్ళు ఇక్కడున్నోళ్ళు, హైదరాబాద్లో ఉన్నోళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబం, అక్కడున్న హైదరాబాద్లో ఆయన కుటుంబం, కొడుకు, బిడ్డ, అల్లుడు, ఇంకో సడ్డకుని కొడుకు, వాళ్లకు ఆస్తులు పెరిగినాయి, వాళ్ళు వేల కోట్లలో సంపాదించిండ్రు. ఈ తర్వాత ఇక్కడున్న ఆయన కూడా చాలా చేసిండు. ఇవన్నీ చేసి మళ్ళా రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్పినప్పుడు 8 లక్షల కోట్ల అప్పుతో మనకు అప్పచెప్పిండు. దానికి 6,500 కోట్లు నెలకు వడ్డీ కడుతున్నాం. అసలు చేయాలి. ఇవన్నీ మీకు అందరికీ తెలవాలి కాబట్టి ఇవన్నీ చెప్తున్నాం. ఇవన్నీ చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. మిగిలిపోయిన అన్ని చేసే కార్యక్రమాలు చేస్తున్నాం. మనకు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది 5 సంవత్సరాల కోసం అధికారం ఇచ్చిండ్రు. మనకి ఇప్పటికి 2 ఏళ్ళే అయింది, ఇంకా 3 ఏళ్ళు ఉంది. ఇవన్నీ చేస్తాం. 100% మిగిలిపోయిన స్కీములు మనం వాటిచ్చినవి కూడా చేసే ఎలక్షన్కి పోతాం. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు, అంతకుముందు వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్ని ఊళ్ళకి ఇవ్వలే, కొన్ని ఊళ్ళకి అక్కడక్కడ ఇచ్చారు. ఎలక్షన్లకు ముందు నేను పెద్ద చౌరస్తాలో చెప్పిన, నీకు దమ్ము ధైర్యం ఉంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన వాళ్ళందరూ నీ ఓట్లు వేయించుకో, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన అన్ని మేము ఓట్లు వేయించుకుంటామని మనం ఆ రోజు చెప్పినాం. అవన్నీ చూసి ప్రజలు వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు ఓట్లు వేసి ఆశీర్వదించారు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని మనం చేస్తున్నాం. అయితే ఈ మధ్యలో ఒక 4-5 రోజుల నుంచి అక్కడ ఇంటికాడ బిడ్డ